Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
అత్యంత సంపన్న కుటుంబంలో జన్మించారు. భూస్వామ్య కుటుంబానికి వారసుడతడు. ఆయన వద్ద ఉన్న డబ్బుతో మహారాజులా బతకొచ్చు. కాని ఆయన అందరిలా ఆలోచించలేదు. సమాజం కోసం, పేద ప్రజల కోసం పరితపించారు. అంతటి సంపన్న కుటుంబంలో జన్మించినా ఏనాడూ చదువును నిర్లక్ష్యం చేయలేదు. బాగా చదువుకుని సమాజాన్ని అర్థం చేసుకున్నారు. సంఘంలోని అసమానతలను అవపోసన పట్టారు. అందరికీ విద్య అందితే సమాజం బాగుంటుందని భావించారు. ఆ దిశగా ఓ పెద్ద ఉద్యమమే చేశారు. ఆయనే జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి. మహాదాతగా, గొప్ప విద్యా పోషకుడిగా, కవి పండిత పోషకునిగా పేరు తెచ్చుకున్నారు. నిష్కలంక రాజకీయవేత్తగా, సంఘసేవకునిగా, ధార్మికవేత్తగా, విద్యాదాతగా జాగర్లమూడి కుప్పస్వామి చౌదరి చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించదగినది. వందేళ్ల కిందటే మద్రాసు రాష్ట్రం నుంచి శాసనసభకు ఎన్నికై ప్రజల కోసం పోరాడారు. కుప్పుస్వామి చౌదరి ప్రకాశం జిల్లాలోని కారంచేడు గ్రామంలో ఒక సంపన్న భూస్వాముల కుటుంబంలో జన్మించారు. తండ్రి లక్ష్మయ్య నాయుడు, తల్లి రంగమ్మ. ఈయన పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పదిహేనున జన్మించారు. నిత్యం దేశం కోసం, ప్రజల కోసం ఆలోచించే కుప్పుస్వామి జన్మించిన రోజే భారత స్వాతంత్ర్య దినం కూడా కావడం యాదృచ్ఛికం. ఈయనకు యాభై ఐదేళ్ల వయసున్నప్పుడు దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. అప్పటికే కుప్పుస్వామి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. సహజంగా భూస్వాముల కుటుంబాల్లో జన్మించిన వారు పేదల గురించి పెద్దగా పట్టించుకోరు అనే ప్రచారం ఉంటుంది. వారు కూర్చున్న చోటుకే ప్రతిదీ వస్తుంది. అప్పట్లో సమాజంలో వారికున్న ప్రాధాన్యత అలాంటిది మరి. కాని కుప్పుస్వామి చౌదరి మాత్రం అందరిలాంటి వ్యక్తి కాదు. చిన్నతనం నుంచే రైతులపై అవగాహన పెంచుకున్నారు. రైతు సమస్యలపై అధ్యయనం చేశారు. గ్రామీణాభివృద్ధి, రైతుల సమస్యలు, సామాజిక న్యాయం కోసం విశేషంగా కృషి చేశారు. తాను జన్మించిన ప్రాంతంలో అంతా రైతులే కావడంతో సహజంగానే ఆయన దృష్టి వారి సమస్యలపై పడింది. అందుకే వారెదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం విశేష కృషి చేశారు కుప్పుస్వామి చౌదరి. ఈయన చదువుకుంటున్న రోజుల్లో దేశం బ్రిటిష్ పాలనలో ఉంది. ఆ సమయంలో ఇంగ్లీష్కున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఎవరికీ ఇంగ్లీష్పై పట్టున్నా బ్రిటిష్ ప్రభుత్వంలో తేలిగ్గా ఉద్యోగం దొరికేది. అలాంటి పరిస్థితిని గమనించిన కుప్పుస్వామి చౌదరి కుల మతాలతో సంబంధం లేకుండా విద్య అందరికీ చేరువ కావడానికి కృషి చేశారు. మాతృభాషను ప్రోత్సహిస్తూనే ఇంగ్లీష్పై యువతకు అవగాహన కల్పించారు. జస్టిస్ పార్టీలో చేరినా ఆ పార్టీ సిద్ధాంతాలను పట్టించుకోకుండా విద్యా వ్యాప్తికి అన్ని కులాల వారిని ప్రోత్సహించారు. వాస్తవానికి జస్టిస్ పార్టీ బ్రాహ్మణేతర సంఘాల ఐక్యతకు కృషి చేసింది. దీంతో కొన్ని వర్గాలు ఈ పార్టీకి దూరమయ్యాయనే అపవాదు ఉండేది. కానీ కుప్పుస్వామి అందర్నీ కలుపుకుని పోయారు. కులాలకు మతాలకు అతీతంగా విద్యా ఉద్యమాన్నే నడిపించారు. అన్ని వర్గాల వారికి విద్యనందించేలా ప్రయత్నించారు. తెలుగు భాష అంటే కూడా ప్రాణమిచ్చేవారు కుప్పుస్వామి. తెలుగు సంస్కృతిని పరిరక్షించడానికి, విద్యా సంస్థలు నెలకొల్పడానికి, కవి పండితులను ప్రోత్సహించడానికి విశేష కృషి చేశారు కుప్పుస్వామి చౌదరి. ఆంధ్రాభ్యుదయోద్యమాలలో ముఖ్య పాత్ర వహించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చెన్నపట్టణంలో జరిగిన ఆంధ్ర మహాసభలో ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి తీర్మానాన్ని ప్రవేశపెట్టి నెగ్గించిన చరిత్ర చౌదరి గారి సొంతం. కవులను ఆదరించి భాషా సేవ చేశారు. ఆ రోజుల్లోనే Mysore assembly deputy speaker Acharya Shankarlinga గౌడచే గుంటూరు మండల చరిత్ర అనే పరిశోధనా గ్రంథాన్ని రాయించారు కుప్పుస్వామి. అంతేకాదు, ఏటుకూరి, తుమ్మల, జాషువా వంటి మహాకవులను డిగ్రీలతో నిమిత్తం లేకుండా తెలుగు ఉపాధ్యాయులుగా నియమించారు. కవులు రచయితలైతేనే తెలుగు భాషకు నిజమైన సేవ చేయగలరు అని నమ్మేవారు కుప్పుస్వామి చౌదరి. అందుకే కవులతో స్నేహం చేసేందుకు మొగ్గు చూపేవారు. అలాంటి మనస్తత్వమే ఈయనను కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరికి దగ్గర చేసింది. వీరిద్దరూ మంచి మిత్రులుగా మెలిగారు. త్రిపురనేనికి కుప్పుస్వామి చౌదరి అంటే ఎనలేని అభిమానం ఉండేది. అందుకే పంతొమ్మిది వందల ముప్పైలో త్రిపురనేని కుప్పుస్వామి అనే మకుటంతో కుప్పుస్వామి శతకం రాసి వీరికి అంకితమిచ్చారు. మరో కవి గుర్రం జాషువా కూడా కుప్పుస్వామిని రకరకాల పద్యాలతో కీర్తించేవారట. ఇలా కవి పోషకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు కుప్పుస్వామి చౌదరి. రాజకీయాల్లోనూ రాటుదేలారు. ప్రజలకు మరింత సేవ చేయాలి అంటే రాజకీయాలే సరైన ఆయుధమని భావించి ఎన్నికల్లో పోటీ చేశారు. పంతొమ్మిది వందల ఇరవైలో మద్రాసు రాష్ట్ర శాసనసభకు గుంటూరు జిల్లా నుంచి జస్టిస్ పార్టీ శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు అన్ని ఎన్నికల్లోనూ విజయ ఢంకా మోగించారు కుప్పుస్వామి చౌదరి. గుంటూరు జిల్లా బోర్డు అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఈయన పదవీ కాలంలో జిల్లా వ్యాప్తంగా ఎన్నో విద్యా సంస్థల స్థాపనకు కృషి చేశారు. జిల్లాలో అన్ని ప్రాంతాలకు రోడ్డు వసతి మొదటిగా కల్పించింది కుప్పుస్వామి హయాంలోనే. అంతటి దూరదృష్టి గల నాయకుడు కుప్పుస్వామి. గొప్ప రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, మంచి దానశీలి కూడా కుప్పుస్వామి చౌదరి. ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు ఈయనకు మంచి సాహిత్య మిత్రులు. గుంటూరులో ఉన్నవ లక్ష్మీబాయమ్మ స్థాపించిన శారదానికేతన్కి భారీ విరాళమిచ్చారు. ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్యను కష్టకాలంలో ఆదుకున్నారు. ఎందరో పేద విద్యార్థులకు దానాలు చేసి గొప్ప మనసు చాటుకున్నారు. కావూర్లో గొల్లపూడి సీతారామశాస్త్రి స్థాపించిన వినయాశ్రమానికి కుప్పుస్వామి చౌదరి ఇరవై ఆరు ఎకరాల భూమిని దానంగా ఇచ్చారు. విద్యా వ్యాప్తి, అనాథ పోషణ, దేవాలయాల పునరుద్ధరణకు విశేషంగా కృషి చేశారు.
ప్రస్తుతం గుంటూరు నగరంలో ఎంతో పేరు తెచ్చుకున్న జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి కళాశాల ఈయన పేరు మీద స్థాపితమైందే. ఇది jkc college పేరుతో ఎంతో ప్రసిద్ధి చెందింది. దీన్ని కుప్పుస్వామి చౌదరి కుమారుడు జాగర్లమూడి చంద్రమౌళి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించారు. ఇప్పటికీ ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యనందిస్తోంది ఈ కాలేజ్. ఇందులో చదువుకున్న వారు ఎందరో దేశ విదేశాల్లో ఉన్నత స్థానాల్లో సేవలందిస్తున్నారు. జాగర్లమూడి చంద్రమౌళి కూడా తన తండ్రి దారిలోనే నడిచారు. ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యునిగా, రాజ్యసభ సభ్యునిగా విశేష సేవలందించారు చంద్రమౌళి. ఇక కుప్పుస్వామి చౌదరి సేవలను నేటితరం వారు కూడా గుర్తుంచుకునేలా ఆయన అభిమానులు ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన పేరు మీద నేటికి పలు సామాజిక సేవలను కొనసాగిస్తున్నారు. కొద్ది రోజుల కిందటే కారంచేడులో ఆయన విగ్రహాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. అంతకు ముందే గుంటూరులోని జేకేసీ కళాశాల రింగ్ రోడ్ కూడలిలో ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. బతికినంతకాలం పేదల కోసమే పరితపించిన కుప్పుస్వామి చౌదరి తెలుగువారికి ఎనలేని సేవ చేశారు. పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ ఇరవై నాలుగున కన్నుమూశారు కుప్పుస్వామి. కుప్పుస్వామి చౌదరి దానశీలత, విద్యాదాన గుణం, రాజకీయ నిర్మలత్వం ఎంతో మందికి ఆదర్శం. ఈయన ప్రస్థానం గుంటూరు, ప్రకాశం జిల్లాలకు మాత్రమే కాక తెలుగు ప్రజలందరికీ ప్రేరణగా నిలుస్తుంది.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.